Welcome to our channel. ఈరోజు మనం ఏన్షియంట్ ఇండియన్ ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో ఇక్ష్వాకులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఏ ఇక్ష్వాక చక్రవర్తి శ్రీ పర్వతాధిపతి అని వర్ణించబడ్డారు? ఆన్సర్ సి వీరపురుషదత్తుడు. రుద్రపురుషదత్తుడు వేసిన శాసనం ఏది? ఆన్సర్ ఏ గురజాల శాసనం. ఇక్ష్వాకుల రాజధాని ఏది? Answer B Vijayapuri. ఎవరి పాలనా కాలంలో ఇక్ష్వాకు రాజ్యంలో బౌద్ధ మతం గొప్ప పోషణ పొందింది? ఆన్సర్ ఏ వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకులు Telugu వారేనని వాదించినది ఎవరు? Answer D Caldwell. Upasika Bodhisri. Upasika Bodhisri ఎవరి పాలనా కాలంలో బౌద్ధ మత ప్రచారానికి విశిష్ట సేవలు అందించినది? ఆన్సర్ బి వీరపురుషదత్తుడు. హరితి ఎవరి కులదేవత? ఆన్సర్ సి ఇక్ష్వాకులు. నాగార్జునకొండ శిథిలాలను మొదట కనుగొన్నది ఎవరు? Answer D AR Saraswati. దేనిని శ్రీ పర్వతం అని పిలుస్తారు? ఆన్సర్ బి నాగార్జునకొండ నుండి శ్రీశైలం వరకు ఉన్న పర్వతం. విజయపురిని పాలించిన ఇక్ష్వాకులు స్థానాన్ని విజయపురిని పాలించిన ఇక్ష్వాకుల స్థానాన్ని ఆక్రమించిన వారు పల్లవులు అని చెప్పిన శాసనం ఏది? ఆన్సర్ ఏ పల్లవ సింహవర్మన్ యొక్క మంచికల్లు శాసనం. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతానికి గొప్ప సేవలు అందించిన మహిళ ఎవరు? ఆన్సర్ సి బోధిసిరి. చివరి ఇక్ష్వాక పాలకుడు ఎవరు? ఆన్సర్ ఏ రుద్రపురుషదత్తుడు. శ్రీ పర్వతస్వామిని బుద్ధునిగా గుర్తించినది ఎవరు? Answer B N Venkataramanaiah.
తొలి చాళుక్యులు ఏ మాతృదేవతను ఆరాధించారు? Answer B Hariti. ఆంధ్రదేశంలోని ఇక్ష్వాకు పాలకులు వేద మతాన్ని స్వయంగా ఆదరించారు. కానీ వారు ఏ మతానికి గొప్ప మద్దతుదారులుగా ఉండేవారు? ఆన్సర్ డి బౌద్ధ మతం. బౌద్ధ మతం. ఏ ప్రాంతంలోని శాసనం చక్రవర్తి వివిధ వర్గాలకు సంస్థలకు ఇచ్చిన బహుళ దానాలను పేర్కొన్నది? ఆన్సర్ డి అల్లూరు శాసనం. అల్లూరు శాసనం. Telugu రాష్ట్రాలను పాలించిన వంశాలలో క్షత్రియులమని చెప్పుకున్న ఏకైక వంశస్థులు ఎవరు? Telugu రాష్ట్రాలను పాలించిన వంశాలలో క్షత్రియులమని చెప్పుకున్న ఏకైక వంశస్థులు ఎవరు? ఆన్సర్ ఏ ఇక్ష్వాకులు. ఏ ఇక్ష్వాక రాజు బౌద్ధ మతమును ఆదరించాడు? ఆన్సర్ ఏ వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకులు ఎవరితో రాజకీయ వైరాన్ని కలిగి ఉన్నారు? ఆన్సర్ బి అభిర వంశస్థులు. నాగార్జున కొండలోని బౌద్ధ కట్టడాలను ధ్వంసం చేసిన వారు ఎవరు? ఆన్సర్ డి పల్లవులు. ఇక్ష్వాకులకు సంబంధించి సరైన అంశం తెలియజేయండి. ఆన్సర్ బి ఇక్ష్వాకుల వంశస్థులు మాతృనామమును ధరించారు. ఇది సరైన అంశం. ఇక్ష్వాకుల శిల్పాలలో ప్రధానంగా కనిపించే నాగముచలిందుడు ఏ మతానికి చెందినవాడు? ఆన్సర్ డి బౌద్ధ మతం. భారతదేశంలో తొలి హిందూ దేవాలయాలు ఏ నదీ తీరంలో నిర్మించబడ్డాయి? Answer C Krishna. ఇక్ష్వాకుల కాలంలో విధించిన పన్నులకు సంబంధించి సరికాని అంశం? ఆన్సర్ సి వృత్తులపై ఎలాంటి పన్ను విధించలేదు. ఇది సరైనది కాదు. వృత్తులపై పన్నులు మాత్రం విధించారు.
తాము కోసలకు చెందిన శ్రీరాముడు మరియు గౌతమి బుద్ధుడి వంశీయులమని ఇక్ష్వాకులు ఏ శాసనంలో పేర్కొన్నారు? ఆన్సర్ ఏ నాగార్జునకొండ శాసనం. నాగార్జునకొండలో బుద్ధుని ధాతువును నిక్షిప్తం చేసి మహాచైత్య విహారాన్ని పునర్నిర్మించిన అంతఃపుర స్త్రీ ఎవరు? ఆన్సర్ ఏ శాంతిసిరి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఎవరి కాలంలో తొలి సంస్కృత శాసనాలు వేయబడ్డాయి? ఆన్సర్ సి యెహోల శాంతమూలుడు. ఒక రాజు నిండు సభలో శివలింగాన్ని తొక్కుతున్న శిల్పం ఎక్కడ బయలుపడింది? ఆన్సర్ ఏ నాగార్జునకొండ. పర్ణిక శ్రేణి అనే సంఘం ఏ వ్యాపారానికి చెందినది? ఆన్సర్ సి తమలపాకుల వ్యాపారం. ఏ వంశం వారిని పురాణాలు ఆంధ్రభృత్యులు అని వివరిస్తున్నాయి? ఆన్సర్ సి శాతవాహనులు, ఇక్ష్వాకులు వీళ్ళిద్దరిని కూడా పురాణాలు ఆంధ్రభృత్యులు అని వివరిస్తున్నాయి. ఇక్ష్వాకుల రాజవంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ బి శ్రీ శాంతమూలుడు. శాతవాహనుల పతనం తర్వాత ఇక్ష్వాకు సామ్రాజ్యాన్ని స్థాపించినది శ్రీ శాంతమూలుడు. ఇక్ష్వాకులలో అత్యంత గొప్ప మరియు శక్తివంతుడైన రాజు ఎవరు? ఆన్సర్ బి వీరపురుషదత్తుడు. ఇతని కాలంలో ఇక్ష్వాకుల పాలన స్థిరపడింది మరియు అమరావతి శిల్పకళ విస్తరించింది. ఇక్ష్వాకుల రాజ్య చిహ్నం లాంఛనం ఏమిటి? ఆన్సర్ డి సింహం. ఇక్ష్వాకుల శాసనాలలో సింహం వారి రాజ్య చిహ్నంగా పేర్కొనబడింది. ఇక్ష్వాకు రాజు కాలం నుండి శాసనాలు సంస్కృతంలో వ్రాయడం ప్రారంభమైంది. ఏ ఇక్ష్వాకు రాజు కాలం నుండి శాసనాలు సంస్కృతంలో వ్రాయడం ప్రారంభమైంది? ఆన్సర్ సి యెహోల శాంతమూలుడు.
ఇక్ష్వాకుల కాలంలో గొప్ప బౌద్ధ రామాలు మరియు మహాచైత్యాలు ఎక్కడ నిర్మించబడ్డాయి? Answer C Nagarjunakonda. Nagarjunakonda దీన్నే పూర్వం విజయపురి అనేవారు. ఇక్ష్వాకుల పాలనలో ముఖ్యమైనది బౌద్ధ విజ్ఞాన కేంద్రంగా ఉండేది. ఇక్ష్వాకుల చివరి పాలకుడు ఎవరు? ఆన్సర్ బి రుద్రపురుషదత్తుడు. ఇతనిని పల్లవరాజు శివస్కందవర్మ ఓడించి ఇక్ష్వాక రాజ్యాన్ని అంతమొందించాడు. ఏ ఇక్ష్వాక రాజు అశ్వమేధ యాగం మరియు వాజపేయ యాగం వంటి వైదిక క్రతువులు నిర్వహించాడు? ఆన్సర్ సి శ్రీ శాంతమూలుడు. శ్రీ శాంతమూలుడు వైదిక మతాన్ని పాటించాడు మరియు రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఈ యాగాన్ని నిర్వహించాడు. ఇక్ష్వాకుల పాలనా కాలంలో బౌద్ధ మతానికి విశేషంగా దానాలు చేసిన రాణులు ఎవరు? శాంతశ్రీ, బప్పాశ్రీ. వీరపురుషదత్తుడి తల్లి శాంతశ్రీ భార్యలు బౌద్ధ మతానికి అనేక దానాలు చేసి బౌద్ధ రామాలను నిర్మించారు. ఇక్ష్వాకుల వంశం ఏ పురాణ పురుషుడితో సంబంధం కలిగి ఉంది? ఆన్సర్ సి శ్రీరాముడు. ఇక్ష్వాకులు తాము పౌరాణిక ఇక్ష్వాకు వంశం సూర్యవంశం వారసులమని చెప్పుకున్నారు. ఇక్ష్వాకుల కాలంలో చైత్యగృహం అంటే ఏమిటి? ఆన్సర్ సి బౌద్ధ పూజా మందిరం. నాగార్జున కొండ వద్ద ఇక్ష్వాకుల కాలంలో గొప్ప బౌద్ధ మత గురువు ఎవరు నివసించారు? ఆన్సర్ సి నాగార్జునుడు. వీరపురుషదత్తుడి కాలంలో ధర్మచక్రం దేనికి ప్రతీకగా ఉండబడింది? వీరపురుషదత్తుడి కాలంలో ధర్మచక్రం దేనికి ప్రతీకగా ఉపయోగించబడింది? ఆన్సర్ సి బౌద్ధ మత ప్రచారం. ఇక్ష్వాకుల కాలం నాటి శిల్పకళకు ప్రధాన కేంద్రం ఏది? ఆన్సర్ డి అమరావతి మరియు నాగార్జునకొండ. ఇక్ష్వాకులను అణచివేసి వారి రాజ్యాన్ని అంతమొందించిన రాజవంశం ఏది? ఆన్సర్ బి పల్లవులు. ఇక్ష్వాకులలో తన పేరు చివరన మాతృనామం తల్లి పేరు తగిలించుకున్న మొట్టమొదటి పాలకుడు ఎవరు?
ఆన్సర్ బి మాదిరిపుత్ర వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతంలోని ఏ శాఖ విస్తృతంగా ప్రచారం పొందింది? ఆన్సర్ సి మహాయాన శాఖ. విజయపురి నగరం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ డి కృష్ణానది. ఇక్ష్వాకుల కాలంలో రాజ్యభాష ఏది? ఆన్సర్ సి ప్రాకృతం. ఇక్ష్వాకుల కాలంలో నాగార్జునకొండ వద్ద బౌద్ధ ఆరామాలు నిర్మించడానికి దాన ధర్మాలు చేసిన విదేశీ బౌద్ధ భిక్షువులు ఏ ప్రాంతానికి చెందినవారు? ఆన్సర్ బి శ్రీలంక మరియు కాశ్మీరం. ఇక్ష్వాకుల కాలంలో నాగార్జునకొండ బౌద్ధ అంతర్జాతీయ కేంద్రంగా విరాజిల్లింది. శ్రీలంక, కాశ్మీర్ నుండి భిక్షువులు వచ్చి అక్కడ విహారాలు నిర్మించుకున్నారు. లాస్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల ప్రధాన మతం వైదిక మతం అయినప్పటికీ వీరి కాలంలో బౌద్ధ మత కేంద్రాలు వెలిసినట్లుగా ఇక్ష్వాకుల ప్రధాన మతం వైదిక మతం అయినప్పటికీ వీరి కాలంలో బౌద్ధ మత కేంద్రాలు వెలసిల్లడానికి కారణం ఏమిటి? ఆన్సర్ సి రాణులు, అంతఃపుర స్త్రీలు బౌద్ధ మత పోషణకు విశేషంగా కృషి చేయడం. రాణులు, అంతఃపుర స్త్రీలు బౌద్ధ మత పోషణకు విశేషంగా కృషి చేయడం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.